భారత రాజకీయ చరిత్రలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక అరుదైన ఘనతని సాధించారు. దేశానికి విరామం లేకుండా సేవలు అందిస్తున్న ప్రధానమంత్రుల జాబితాలో ఆయన కూడా రెండో అత్యధిక కాలం పనిచేసిన ప్రధానిగా నిలిచారు. దివంగత ప్రధాని ఇందిరాగాంధీ నెలకొల్పిన రికార్డుని కూడా ఆయన బ్రేక్ చేశారు. జూలై 25వ తేదీ నాటికి ప్రధాని మోడీ తన పదవిలోకొచ్చి 4078 రోజులు, అనగా 2014 మే నుంచి ఈ నెల 26వ తేదీ వరకు. ఇది ఇందిరాగాంధీ ప్రధానిగా పనిచేసిన 4077 రోజులు, అనగా 1966 జనవరి 24వ తేదీ నుంచి 1977 మార్చి 24వ తేదీ వరకు. అంటే ఒక్కరోజు ఎక్కువ. దేశానికి అత్యధిక కాలం ప్రధానిగా సేవలందించిన వారిలో ఇప్పటికే జవహర్లాల్ నెహ్రూది 16 ఏళ్ల 286 రోజులతో అగ్రస్థానం. ఆయన సేవలను అధిగమించడానికి మోడీకి ఇంకా చాలా సమయం ఉంది. ప్రధాని మోడీ సాధించిన ఈ ఘనత అనేక కోణాల్లో ప్రత్యేకమైనదిగా నిలిచింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత జన్మించి సుదీర్ఘ కాలం పాటు ప్రధాని మంత్రిగా పనిచేసిన తొలి కాంగ్రెసేతర నాయకుడిగా ఆయన చరిత్రకెక్కారు. అంతేకాకుండా ఆయన నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అనగా బీజేపీ వరుసగా రెండు లోక్సభ ఎన్నికల్లో సంపూర్ణ మెజారిటీని సాధించింది. 1971లో ఇందిరాగాంధీ తర్వాత మరే ఇతర నాయకుడు కూడా తన పార్టీని వరుసగా రెండుసార్లు సంపూర్ణ మెజారిటీతో అధికారంలోకి తీసుకురాలేకపోయారు. ఈ విజయం ప్రధాని మోడీకున్న తిరుగులేని ప్రజా మద్దతు ఇంకా రాజకీయ చిత్రతకు నిదర్శనంగా నిలుస్తుంది. కేవలం ప్రధానమంత్రిగానే కాకుండా గుజరాత్ ముఖ్యమంత్రిగా కూడా నరేంద్ర మోడీ సుదీర్ఘకాలం పనిచేశారు. రెండు కీలకమైన పదవుల్లో దీర్ఘకాలం సేవలందించిన నాయకుడిగా ఆయన ప్రత్యేక గుర్తింపు పొందారు. గుజరాత్ ముఖ్యమంత్రిగా మూడుసార్లు వరుసగా గెలిచిన మోడీ ప్రధానమంత్రిగా కూడా రెండు లోక్సభ ఎన్నికల్లో పార్టీని విజయ తీరాలకు చేర్చారు. అంటే రాష్ట్ర స్థాయి ఎన్నికలు, జాతీయ స్థాయి ఎన్నికలు కలిపి వరుసగా 6 ఎన్నికల్లో తన పార్టీని విజయ పదంలోకి నడిపించిన అరుదైన రికార్డుని ఆయన సొంతం చేసుకున్నారు. మోడీ రాజకీయ ప్రస్థానం యువకుడిగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనగా ఆర్ఎస్ఎస్లో చేరడంతో ప్రారంభమైంది. ఆ తర్వాత ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. ఎల్కే అద్వానీ చేపట్టిన రథయాత్రలో, అలాగే మురళీ మనోహర్ జోషి చేపట్టిన ఏక్తా యాత్రలో ఆయన క్రియాశీలక పాత్ర పోషించారు. 2001లో గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి రాష్ట్రానికి సుదీర్ఘకాలం పాటు నాయకత్వం వహించారు. ఆపై 2014లో ప్రధానమంత్రిగా దేశపగ్గాలు చేపట్టి భారతదేశ అభివృద్ధిలో కొత్త అధ్యాయాన్ని లిఖించారు. ఈ మైలురాయి ఆయన రాజకీయ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపుగా నిలుస్తోంది.